హలో అందరికీ, welcome back to my channel VM Yamini. ఈరోజైతే సండే స్పెషల్గా స్వీట్ కార్న్ గారెలు అయితే చేయబోతున్నా. ముందుగానైతే 2 స్వీట్ కార్న్లు అయితే ఒలుచుకొని మిక్సీ అయితే పెట్టేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని హాట్గా కొన్ని స్వీట్గా అయితే చేద్దాం అనుకుంటున్నా. సో హాట్గా అయితే ఒక బౌల్లోకి, స్వీట్గా అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నా. ఏం లేదండి, సింపుల్ ప్రాసెస్. మనం బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. చపాతీ పిండి లాగానే కలుపుకోవాలి, కానీ మరీ పల్చగా కాకుండా, మరీ పల్చగా కాదు, మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంలోనైతే కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ బియ్యం పిండి అయితే యాడ్ చేస్తున్నా. ఒకటైతే స్వీట్గా, ఒకటైతే హాట్గా. నేను ఎప్పుడు చేసినా స్వీట్గా కొన్ని, హాట్గా కొన్ని అయితే చేస్తాను. ముందుగానైతే హాట్ అయితే ముందుగానైతే హాట్ అయితే కలిపి పెట్టుకుంటాను పక్కకు. ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. కానీ మా చిన్నోడు చేయబట్టి నిజంగా నేను వీడియోస్ అయితే చేస్తున్నా. అంటే ఒకటే చేయి పట్టుకొని ఒక చేతితో చేస్తున్నా. అసలు ఎట్లా చేస్తున్నానో నాకే అర్థం కావట్లే. మా ఆయన అయితే షాక్ అవుతుండు, బాగానే ఒక వీడియో ఒక చేతితో బాగానే చేస్తున్నావు అది ఇది అని అంటుండు. సో ఇలా అయితే కలుపుకున్నా, కానీ చాలా కష్టం అండి నిజంగా. మా బాబు పడుకున్నాడు కదా అని స్టార్ట్ చేస్తే కత్తం, వాడు స్టార్ట్ చేసినో లేదో ఏడ్చుడు మొదలు పెడతాడు. ఇక నేను అక్కడ మూడ్ ఆఫ్ అయిపోతాను అన్నమాట. సో స్వీట్కి అయితే ఇవి కొన్ని చేద్దాం అనుకుంటున్నా. హాట్ స్వీట్ కదా, వింటర్ సీజన్ కదా, కొంచెం కోల్డ్ వస్తుంది అన్నట్టుగా కొన్ని స్వీట్ అలా టేస్ట్ చూద్దాం అన్నట్టుగా కొన్ని కొంచెం అయితే కలిపిన. ముందుగా ప్యాన్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసుకున్నా. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నా. ఇలా అయితే చపాతీ పిండి లాగానైతే కలిపి పెట్టుకున్నా. ఇలా మనకి చేయికి వాటర్ కలుపుకొని సేమ్ మనం గారెలు చేస్తాం కదా, పప్పు గారెలు కానీ సంథింగ్ కొన్ని చేస్తూ ఉంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అండి గారెలు వేయడం కూడా. ఫస్ట్ అయితే స్వీట్ కాల్చుకోవాలి. స్వీట్ కాల్చుకుంటే హాట్ తర్వాత కాల్చుకోవచ్చు అని ఫస్ట్ అయితే స్వీట్ అయితే కాల్చుకుంటున్నా. సో ఇలా అయితే లో ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. కిందనైతే అడగంటకుండా కొంచెం లో ఫ్లేమ్లో కాల్చుకుంటే బెటర్. అండ్ నేనైతే ఇట్లా వాటర్ చేతికి వాటర్ అంటించుకొని ఇలా అయితే చేస్తున్నా. ఇంకా మీకు టైం ఉంటే మన పేపర్ మీద కూడా గారెలు చేయొచ్చు. అంటే నాకు టైం అంటే ఉంటుందిలే కానీ మా చిన్నోడు లేస్తాడో అనే ఆ భయానికి తొందర తొందరగా వీడియో చేసుకుంటూ చేస్తాను. మధ్యలో వాడు లేచిండు, వాడినైతే వాకర్లోనైతే వేసిన ఆడుకుంటుండు. ఇక కథంలా కొంచెం అయితే మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేస్తాడు. ఇక వాడిని ఎత్తుకొని మళ్ళీ వీడియో తీసుకుంటూ చిన్నగా చేసుకుంటూ చాలా టైం పడుతుంది నాకైతే. ఇప్పుడు 3:30 4కి స్టార్ట్ చేసిన మళ్ళీ నాకు అయిపోయేసరికి 6 అవుతుంది. ఇట్లా 2 అవర్స్ పడుతుంది. ఏ వీడియో చేసినా అంతే అండి, నాకైతే 2 అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. సో ఇలా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోనైతే కాల్చుకుంటే బాగుంటాయి, టేస్టీగా చాలా బాగున్నాయి. మా ఆయన అయితే చాలా బాగున్నాయి అన్నాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా ఆయన గిత్త ఏదైనా తేడా వచ్చినా కూడా ఎమ్మటే ఎగ్గల పెడతాడన్నమాట. సో ఇవైతే చాలా బాగున్నాయి అన్నాడు. ఈసారి నేను సాటిస్ఫాక్షన్ అయిపోయా. సో ఇవి స్వీట్ కాబట్టి తొందర మాడిపోయినాయి, పైన చక్కెర కూడా తేలిందన్నమాట. సో స్వీట్ అయితే అయిపోయినాయి. మళ్ళీ హాట్ అయితే స్టార్ట్ చేసిన. స్వీట్ అయిపోయేసరికి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇవి ఎంతసేపు పడతాయి అనుకుంటే ఇది 1 అవర్ పట్టేసింది. అంటే ఇది డబల్ ఎక్కువ, అంటే అది 2 వంతులు ఉంటే ఇది ఒక వంతు కదా. సో అలా టైం పట్టింది అన్నమాట. సో లాస్ట్కి అయితే ఏదేమైనా ఫినిష్ అయితే చేసేసిన. ఈ వీడియో అయితే సింపుల్గా ఉంటుంది, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. నేనైతే చాలా టైం చేసా, బట్ మా బుడ్డోడు పుట్టిన కాంచి అయితే ఫస్ట్ టైము. అంటే మా బుడ్డోడు కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా అమ్మ తెచ్చేదన్నమాట కంకులు. సో అప్పుడైతే నేను చేసుకొని తిన్న. వీడి కడుపులో ఉన్నప్పుడు అందరికీ చేసి పెట్టేది. ఏదైనా స్వీట్ అయినా హాట్ అయినా నేనే చేసి అందరికీ ఇచ్చేది. సో అలా అయితే మా నానమ్మ నాకు హెల్ప్ చేసేది చాలా. సో ఇప్పుడైతే మా నానమ్మ లేరు, చాలా బాధ అనిపిస్తుంది. నేను అంటే మా అమ్మ నానమ్మ చనిపోయినాక మళ్ళీ 10 డేస్ ఉండి ఇక్కడికి వచ్చిన కదా, మళ్ళీ ఇప్పుడు సంక్రాంతికి వెళ్తా కదా, ఆమె లేని లోటు అయితే నాకు చాలా తెలుస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. అసలు మా నానమ్మని ఎంత అంటే నార్మల్గా ఇట్లా మాట్లాడేది, అంటే కొంచెం పెద్ద మనుషులతో ఎట్లా మాట్లాడుతామో అట్లా మాట్లాడేది, కానీ ఆమె లేని లోటు ఇప్పుడు తెలుస్తుంది. సో ఇలా అయితే కాల్చుకుంటున్నా. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నన్నైతే సపోర్ట్ చేస్తారనుకుంటున్నా.
ఖచ్చితంగా నా వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నా. సో మీరు ఫస్ట్ టైం మీరు ట్రై చేయొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. స్వీట్ కార్న్ ఎప్పుడు ఉడకపెట్టి తినడం, లేదంటే కాల్చుకొని తింటాం కదా. సో ఇలా అయితే మీ ఇంట్లో పిల్లలకు ఉంటే పిల్లలకి స్నాక్స్ లాగా కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చేసి పెడితే చాలా హెల్తీ ఫుడ్ అన్నమాట. ఇది కూడా చాలా ఫైబర్ కదా, ఫైబర్ ఉంటుంది కాబట్టి చాలా హెల్తీ ఫుడ్ పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా. సో ఇలా అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.